ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం గురించి తెలియని వారు బహుశా చాలా అరుదు. సంగీతం ఆపాదమధురం, అక్షరాల ఇది నిజం అనిపించింది మన ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం. అత్యుత్తమ సాహిత్యపు విలువల్ని సంతరించుకొని సాంప్రదాయ సంగీత బాణీలతో అలరారే ఈ కీర్తనల పుస్తకం తెలుగు వాళ్లకు ప్రసాదితమైన అమృత భాండం లాంటిది. బైబిల్ గ్రంథం తరువాత మన జీవితాలలో ఇంత ఉన్నత స్థానాన్ని అలంకరించిన గ్రంథం మరొకటి లేదు అనడంలో సందేహం లేదు. ఈ మధ్యకాలంలో ఇంటర్నెట్లో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు డిజిటల్ సాంగ్ బుక్ను చూడడం జరిగింది. అయితే రెగ్యులర్ ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకానికి ఈ డిజిటల్ సాంగ్ పుస్తకానికి వ్యత్యాసమేంటో చూద్దామని దీనిని అమెజాన్ నుండి ఆర్డర్ పెట్టాను. ఈ ఆంధ్ర క్రైస్తవ కీర్తనల డిజిటల్ సాంగ్ బుక్తో పాటు సియోను కీర్తనలను కూడా తీసుకోవటం జరిగింది. ఈ డిజిటల్ సాంగ్ బుక్లో ఉన్న ప్రత్యేకతలు మరియు ఈ పుస్తకాన్ని ఎలా ఉపయోగించాలి, అలాగే ఇది ఎవరి చేత రూపొందించబడింది అనే వివరాలను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. మన తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రైజ్ ప్రాజెక్ట్ వారి చేత రూపొందించబడిందే ఈ డిజిటల్ పాటల పుస్తకం. ఈ డిజిటల్ పాటల పుస్తకం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మన పూర్వీకులతో పాటు భవిష్యత్ తరములు కూడా ఇందులో పాలిభాగస్తులు కావటం. మన పూర్వమందున్న వారు పాటలు, రాగము, తాళము, సంగీతమును అందించారు. ఇప్పుడున్న మనము కూడా ఇందులో పాలిభాగస్తులమై మన ముందున్న భవిష్యత్ తరములకు దీనిని ఒక కానుకగా ఇవ్వాలని ప్రైజ్ ప్రాజెక్ట్ వారు దీనిని రూపొందించారు. ఈ డిజిటల్ పాటల పుస్తకం పూర్తిగా మల్టీ కలర్ మరియు కొన్ని పాటల దగ్గర సందర్భానుసారమైన చిత్రాలతో డిజైన్ చేయడం జరిగింది. అలా ఆ చిత్రాల ద్వారా ఆ పాట యొక్క సందర్భాన్ని త్వరగా మనం అర్థం చేసుకోగలుగుతాం. ప్రాముఖ్యంగా కుటుంబ ఆరాధనలో మనం ఈ డిజిటల్ సాంగ్ బుక్ సహాయంతో సంగీత వాద్యములు లేకున్నా లేదా సంగీత వాద్యములు వాయించు జ్ఞానం లేకున్నా చక్కగా తండ్రి అయిన దేవుణ్ణి సంగీతంతో ఆరాధించవచ్చు.
అంతేకాక ప్రభువునందు ఎదుగుతున్న వారందరూ రోజుకొక పాటను నేర్చుకుంటూ అన్ని పాటలు రాగం, తాళం తెలుసుకోవాలని మరియు చిన్న బిడ్డలు చిన్నప్పటి నుండే సంగీతంతో పాట పాడటం నేర్చుకొని స్టేజ్ ఫియర్ను అధిగమించే ఉద్దేశంతో ఈ డిజిటల్ సాంగ్ బుక్ రూపొందించడం జరిగింది. దీని ద్వారా దేవుణ్ణి కొత్తగా నమ్ముకొని రక్షణ పొందిన వారు ఎవరి సహాయం లేకుండా చక్కగా పాటలు నేర్చుకొని అందరితో కలిసి ఆరాధించవచ్చు. ప్రైజ్ ప్రాజెక్టు ద్వారా రూపొందించబడిన ఈ డిజిటల్ సాంగ్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం చిన్న సంఘాలు, మారుమూల గ్రామ సంఘాలు, అడవి ప్రాంతాలలో ఉన్న సంఘాలు, ప్రపంచంలో ఉన్న తెలుగు సంఘములు మరియు ప్రత్యేకంగా దేశ రక్షణలో ఉన్న ప్రభు బిడ్డలు కూడా ఎక్కడ ఉన్నా వాయిద్యాలు వాయించేవారు లేకపోయినా, లేక వాయిద్యములు లేకున్నా, వాయిద్యాలు వాయించే జ్ఞానం లేకున్నా ఈ డిజిటల్ పాటల పుస్తక సహాయంతో తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించవచ్చు. దైవ సేవకులు లేదా దేవుని పరిచర్య చేయువారు అనుకోని విధంగా ప్రార్థించుటకు, ఆరాధించుటకు కూడుకున్నప్పుడు ఈ పుస్తకంలోని క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయడం ద్వారా అదే పాటను అక్కడ కూర్చున్న వారందరూ ఒకేసారి పొందడానికి, పాడటానికి ఉపయోగపడుతుంది. ప్రతిసారి అందరూ పాటల పుస్తకం వారితో కూడా తీసుకువెళ్ళలేని శుభకార్యాలకు, వివాహాలకు, పుట్టినరోజులకు, గృహ కూడికలకు మరియు ప్రత్యేక ప్రార్థనలకు ఈ ఒక్క పుస్తకం ద్వారా అందరూ ఒకే పాటను యాక్సెస్ చేసుకోవడానికి, కలిసి పాడటానికి వెసులుబాటుగా ప్రైజ్ ప్రాజెక్ట్ వారు దీనిని రూపొందించడం జరిగింది. ఇక్కడ మనం గమనిస్తే ప్రతి పాటకు ఆ పేజీలోనే ఒక క్యూఆర్ కోడ్ను ఇవ్వడం జరిగింది. ఈ పుస్తకాన్ని ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పుడు మనం గమనిద్దాం. మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్ లేదా ట్యాబ్ను పుస్తకంలో పాట దగ్గర ఇవ్వబడిన క్యూఆర్ కోడ్ను క్యూఆర్ కోడ్ స్కానర్ యాప్ సహాయంతో స్కాన్ చేయాలి. స్కాన్ చేసినప్పుడు మీకు వచ్చే ఆప్షన్ను ఎన్నుకొని మీకు కావలసిన దానిపైన ప్రెస్ చేయడం ద్వారా వాటిని పొందగలుగుతాము. మీరు స్కాన్ చేసే ముందు మీ మొబైల్ డేటాను లేదా వైఫైను ఆన్లో ఉంచుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు పాటను వినాలన్నా, నేర్చుకోవాలన్నా, చూడాలన్నా, సంగీతంతో పాడాలన్నా అవి మనకు అందుబాటులోకి వస్తాయి.
నేను ఇక్కడ లిరిక్స్ అనే ఆప్షన్ను ప్రెస్ చేయగానే రెండు భాషలలో అనగా తెలుగు మరియు ఇంగ్లీష్లో ఆ పాట యొక్క లిరిక్స్ నాకు ఓపెన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఆడియో ఆప్షన్ గురించి తెలుసుకుందాం. నేను రెండవ ఆప్షన్ అయిన ఆడియోను ప్రెస్ చేసినప్పుడు నాకు ఆ పాట ఈ విధంగా రావడం జరిగింది.
సిలువే నా శరణాయెనురా, నీ సిలువే నా శరణాయెనురా. సిలువయందే ముక్తి బలము చూచితిరా, నీ సిలువే నా శరణాయెనురా.
ఇప్పుడు మూడవ ఆప్షన్ మ్యూజిక్ను క్లిక్ చేద్దాం. ఇక్కడ మనకు పాట కాకుండా కేవలం ట్రాక్ మాత్రమే వినపడుతుంది. ఇదండి డిజిటల్ సాంగ్ బుక్ యొక్క ప్రత్యేకతలు, అందులో ఉన్న ఉపయోగాలు. పెద్దవారు ఈ పుస్తకాన్ని ఉపయోగించటంలో కొంత ఇబ్బందికి గురి అవ్వచ్చు, కానీ చిన్న బిడ్డలు, యవనస్తులు ఖచ్చితంగా ఈ పుస్తకానికి ఆకర్షితులవుతారు. ఇక రెండవదిగా నేను తీసుకున్న పుస్తకం సీయోను కీర్తనలు, నేర్చుకొనుటకు, పాడుటకు, నేర్పించుటకు. ఇది మల్టీ కలర్ కాకపోయినప్పటికీ ప్రైజ్ ప్రాజెక్ట్ వారు ప్రతి పాట పక్కన దీనికి ఒక క్యూఆర్ కోడ్ను జత చేయడం జరిగింది. ముందు చూపించిన విధంగా ఆ క్యూఆర్ కోడ్ను స్కానర్ సహాయంతో స్కాన్ చేస్తే ఆ పాట యొక్క వివరాలు మరియు ఆ పాట యొక్క రాగం ఇంకా ట్రాక్ను మనం పొందవచ్చు.
ఈ కీర్తనల పుస్తకాలు కుటుంబానికంతటికీ ఒక్కటి తీసుకున్న కుటుంబ ఆరాధనలో చక్కగా ఉపయోగపడుతుంది. ఇంత చక్కని డిజిటల్ సాంగ్ బుక్స్ను తెలుగు క్రైస్తవ ప్రపంచానికి అందించిన ప్రైజ్ ప్రాజెక్ట్ వారిని ఎంతైనా అభినందించాలి. చివరిగా ఒక్క మాట, ఈ రెండు కీర్తనల పుస్తకాలు అమెజాన్ నుంచి రుసుము చెల్లించి తీసుకున్నవే కానీ ప్రమోషన్ వీడియో కానే కాదు. Praise the Lord.